పూర్వజన్మలో మనం చేసిన మంచి ఈ జన్మలో మన వద్దకు ఎలా తిరిగి వస్తుంది, దానిని మనం ఎలా గుర్తించాలో మీకు ఒక చిన్న కథ ద్వారా వివరించే ప్రయత్నం చేస్తాను. దయచేసి కథను పూర్తిగా వినండి. అలాగే వీడియోను లైక్ చేయడం మాత్రం మరచిపోవద్దు. పూర్వం ఒక మహారాజు ఉండేవాడు. అతను తన రాజ్యాన్ని చాలా చక్కగా పరిపాలిస్తున్నాడు. ఇలా కాలం గడుస్తున్న కొలది అతని వయస్సు పెరిగిపోయింది. వృద్ధాప్యం వచ్చేసింది. భర్తకు వృద్ధాప్యం రావడంతో భార్యాపిల్లలు అతడిని గౌరవించేవారు కాదు. అతడిని చిన్న చూపు చూసేవారు. ఈ అవమానాన్ని మహారాజు తట్టుకోలేకపోయాడు. తన ఇంట్లోనే తనకు గౌరవం లభించకపోతే ఇక బయటవారు నా గురించి ఎంత చులకనగా మాట్లాడుకుంటారో అంటూ బాధపడేవాడు. ఒకరోజు మహారాజు ఆ రాజ్యంలో ఉన్న గొప్ప వైద్యుడి వద్దకు చేరుకొని, చూడండి, మీరు చాలా గొప్ప వైద్యులు, నాకు మీరు ఒక సహాయం చేయాలి. నాకు వృద్ధాప్యం వచ్చేసింది. దానివల్ల నన్ను ఎవ్వరూ గౌరవించడం లేదు. అది నాకు చాలా బాధను కలిగిస్తుంది. దయచేసి మీరే ఏదైనా ఒక మందును ఇచ్చి పోయిన నా వయస్సును తిరిగి నాకు ప్రసాదించండి. మీ మందు వల్ల నేను కోల్పోయిన నా యవ్వనాన్ని తిరిగి పొందాలి. అలాంటి మందు ఉంటే నాకు ఇవ్వండి. దానికి బదులుగా మీరు ఎంత ధనమడిగినా నేను ఇస్తాను అని అంటాడు. మహారాజు మాటలు విన్న ఆ వైద్యుడు తన మనస్సులోనే ఇలా అనుకుంటున్నాడు, ఈ మహారాజు పెద్ద మూర్ఖుడిలాగే ఉన్నాడు. ఈ లోకంలో ఒక వ్యక్తికి వయస్సు పెరిగిన తరువాత దానిని మళ్ళీ తిరిగి పొందడం అనేది అసాధ్యం. ఈ మహారాజు తిరిగి తన యవ్వనాన్ని పొందాలనుకుంటున్నాడు. ఈ మహారాజుకు ఏదో ఒకటి చెప్పి ఇతని వద్ద నుండి చాలా ధనం సంపాదించవచ్చు. ఏదో ఒక ఉపాయం ఆలోచించి ఈ మహారాజును నా మాటలతో నన్ను పూర్తిగా నమ్మేటట్టు చేస్తా అంటూ ఆ మహారాజుతో ఇలా అంటున్నాడు. ఓ మహారాజా, అలాంటి మందును నేను సిద్ధం చెయ్యగలను. అది నాకు బాగా తెలుసు. ఆ మందుతో మీరు మళ్ళీ యవ్వనంగా మారుతారు. కానీ దానికి కొన్ని నియమాలు ఉన్నాయి. వాటిని మీరు తప్పకుండా పాటించాలి. ఆ నియమాలు ఏమిటంటే, మీరు 6 నెలలు ఒక రహస్యమైన గదిలో ఉండాలి. ఎవ్వరికీ కనబడకూడదు. ఎందుకంటే ఆ 6 నెలలు మీపైన సూర్యకిరణాలు పడకూడదు. అప్పుడే నేను సిద్ధం చేసిన ఆ మందు మీపై ప్రభావం చూపిస్తుంది. మీరు ఈ షరతుకు ఒప్పుకుంటే నేను మందును సిద్ధం చేస్తాను అని అంటాడు. వైద్యుడి మాటలు విన్న మహారాజు, సరే అయితే నేను రాజదర్బారులో రహస్యంగా ఒక గదిలో ఉంటాను. మందును సిద్ధం చేసిన తరువాత రాత్రి సమయంలో మీ వద్దకు వచ్చి ఆ మందును స్వీకరిస్తాను అని అంటాడు. అప్పుడు ఆ వైద్యుడు, లేదు మహారాజా, మీరు అక్కడ ఉండడానికి వీలులేదు. నా వద్ద ఒక రహస్యమైన గది ఉంది. మీరు అందులోనే 6 నెలలు గడపాలి. మీరు నా పర్యవేక్షణలోనే ఉండాలి. ఇప్పుడు మీరు వెళ్ళి మీ భార్యా పిల్లలకు, మంత్రికి చెప్పండి, నేను 6 నెలలు రహస్యంగా కాలం గడుపుతాను. నాకు ఒక వైద్యుడు కలిసి వృద్ధాప్యం నుండి తిరిగి యవ్వనంగా మారే మందును సిద్ధం చేస్తానని చెప్పాడు. అందుకోసమే నేను 6 నెలలు బయటకు వెళ్తున్నాను. తిరిగి 6 నెలల తరువాత యువకునిలాగా వస్తాను అని చెప్పిరండి అంటూ ఆ వైద్యుడు మహారాజును ఆదేశించాడు. వయస్సును తిరిగి పొందాలనే ఆశతో ఉన్న మహారాజు వైద్యుడు చెప్పిన అన్ని షరతులను ఒప్పుకున్నాడు. తన రాజ్యానికి వెళ్ళి వైద్యుడు చెప్పమన్నట్టుగానే భార్యా పిల్లలకు మంత్రికి వివరించి చెప్పి, నేను 6 నెలల తరువాత యవ్వనంగా మారి తిరిగి వస్తానని చెప్పి తిరిగి వైద్యుడి వద్దకు చేరుకున్నాడు. అప్పుడు ఆ వైద్యుడు ఒక ఆలోచన చేశాడు. ఇప్పుడు మహారాజు పూర్తిగా నా మాటలను నమ్ముతున్నాడు. ఇతన్ని మోసం చేసి రాజ్యాన్ని మొత్తం తన వశం చేసుకోవాలనుకున్నాడు. మహారాజా, ఇక మీరు ఏమీ చింతించకండి. మీ వృద్ధాప్యం పూర్తిగా పోయి యవ్వనంగా మారిపోతారు. మీ శరీరం మళ్ళీ బలిష్టంగా తయారవుతుంది. అప్పుడు మహారాణులు మిమ్మల్ని చూసి మళ్ళీ గౌరవించడం మొదలు పెడతారు అని అంటాడు. అప్పుడు మహారాజు అతని మాటలు విని ఎంతో ఆనందిస్తూ, మహాత్మా, నాకు అలాగే కావాలి. నేను మళ్ళీ యవ్వనంగా మారితే నేను మీరు కోరినంత ధనం ఇస్తాను అని అంటాడు. ఇక ఆ వైద్యుడు మహారాజును ఒక రహస్యమైన గదిలో ఉంచి బయట నుండి ఆయనకు కావలసిన అన్ని వసతులను సమకూరుస్తున్నాడు. వైద్యం చేస్తున్నట్టుగా నాటకం మొదలుపెట్టాడు. ఇలా 2 నెలల సమయం గడిచిపోయింది. ఇంకా మహారాజులో ఎలాంటి మార్పు రాలేదు. ఇటువైపు ఆ వైద్యుడు మాత్రం ఒక దుష్టమైన ఆలోచన చేశాడు. మహారాజులాగే కనబడే ఒక యువకుడి కోసం వెతకడం మొదలుపెట్టాడు. ఒకరోజు ఆ వైద్యుడు అడవిలో వెళ్తున్నప్పుడు అతనికి ఒక యువకుడు కనిపించాడు. అతడు సరిగ్గా మహారాజు పోలికలకు సరిపోయేలా ఉన్నాడు. వెంటనే ఆ వైద్యుడు అతని వద్దకు వెళ్ళి, నాయనా, నువ్వు ఎవరు? నేను నిన్ను ఇక్కడ ఎప్పుడూ చూడలేదు. ఎక్కడ నుండి వస్తున్నావు అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి, మహాత్మా, మీరు చెప్పింది నిజమే. నేను పక్క నగరం నుండి వేరే పని మీద ఇటుగా వస్తున్నాను. నేను ఎప్పుడూ కూడా ఇటు రాలేదు. అయినా ఇలా ఎందుకు అడుగుతున్నారు అని అంటాడు. అప్పుడు ఆ వైద్యుడు, ఇప్పటి నుండి నువ్వు నా స్నేహితుడివి. నేను నీకు ఒక సహాయం చేస్తాను. నేను చెప్పినట్టుగా నువ్వు వింటే నిన్ను ఏకంగా ఈ రాజ్యానికి మహారాజును చేస్తాను అని అంటాడు. వైద్యుడి మాటలు విన్న ఆ వ్యక్తి నవ్వుతూ, మీరేం మాట్లాడుతున్నారు? మీకేమైనా పిచ్చి పట్టిందా? నేను మహారాజును కావడమేంటి? నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అని అంటాడు. అప్పుడు ఆ వైద్యుడు, నేను చెప్పేది నిజం. నువ్వు నా మాటలు నమ్ము. నేను రాజవైద్యుడిని. నేను చెప్పినట్టే మహారాజు వింటాడు. ఈ రాజ్యంలో నేను ఏది చెయ్యాలనుకున్నా అది చెయ్యగలను అని అంటాడు. అంత ఖచ్చితంగా చెప్పడంతో ఆ వైద్యుడి మాటలను ఆ యువకుడు నమ్మేశాడు. సరే అయితే మరి నేనేం చెయ్యాలి అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ వైద్యుడు, దానికోసం నువ్వు కొన్ని రోజులు రహస్యంగా ఒక గదిలో ఉండాలి. ఈ నగరంలో నువ్వు బయట తిరగకూడదు. నేను చెప్పినప్పుడు నువ్వు నేరుగా వెళ్ళి రాజసింహాసనం మీద కూర్చోవాలి అని అంటాడు. అప్పుడు ఆ యువకుడు, నేను నేరుగా వెళ్ళి రాజసింహాసనం మీద కూర్చోవాలా? నాకు అక్కడ ఎవ్వరూ తెలియదు. అలా చేస్తే నన్ను కారాగారంలో బంధిస్తారు అని అంటాడు.
అప్పుడు ఆ వైద్యుడు అతడికి నచ్చజెప్పి, నేను చెప్పినట్టు చెయ్యు, నీకు ఏ సమస్య రాకుండా నేను చూసుకుంటా, నువ్వు భయపడకు అంటూ ధైర్యం చెబుతాడు. అప్పుడు ఆ వ్యక్తి, సరే అయితే మీరు చెప్పినట్టే నేను చేస్తాను, మరి ఎప్పుడు చెయ్యాలి అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ వైద్యుడు, నువ్వు కొన్ని రోజులు ఒక గదిలో ఉండు, ఆ తరువాత నేను చెప్పినట్టు చెయ్యు అని అంటాడు. అలా అతన్ని మరో గదిలో ఉంచి అతనికి కూడా సేవలు చేస్తున్నాడు. ఇక మరుసటి రోజు వృద్ధ మహారాజుకు విషం కలిపిన ఆహారాన్ని ఇస్తాడు. ఆ విష ప్రభావంతో మహారాజు ఆ గదిలోనే మరణించాడు. మరణించిన మహారాజును రాత్రి సమయంలో తన భుజాలపై వేసుకొని అతన్ని అడవిలోని ఒక బావిలో పడేశాడు. ఇక మరుసటి రోజు ఆ యువకుని వద్దకు వెళ్ళి, ఇక నువ్వు మహారాజుగా మారే సమయం కొన్ని రోజుల్లోనే రాబోతుంది. నీ మీసాలు గడ్డం కొద్దిగా పెరిగిన తరువాత అప్పుడు నువ్వు మహారాజులాగే కనబడతావు. కానీ నువ్వు అక్కడికి వెళ్ళిన తరువాత ఇప్పటి వరకు ఉన్న నీ గతాన్ని మరచిపోవాలి. అక్కడ నీ గతం గురించి ఎవ్వరికీ చెప్పకూడదు. ఒక వృద్ధుడు యువకుడుగా మారినట్టుగా నువ్వు ప్రవర్తించాలి అని అంటాడు. అప్పుడు ఆ యువకుడు, మరి నన్ను అక్కడ ఎవరైనా గుర్తుపడితే నేనేం చెయ్యాలి అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ వైద్యుడు, దాని గురించి నువ్వేమీ ఆలోచించకు, నేను నీ వెంటే ఉంటాను, అన్నీ నేను చూసుకుంటాను, నువ్వు నేను చెప్పినట్టుగానే చేయాలి. నువ్వు మహారాజు అయిన తరువాత కేవలం నేను చెప్పినట్టు మాత్రమే వినాలి అని అంటాడు. దానికి ఆ యువకుడు, మీరు ఎలా చెబితే నేను అలాగే చేస్తాను అని అంటాడు. ఇలా కొన్ని రోజుల తరువాత ఆ వైద్యుడు రాజదర్బారులోకి చేరుకొని, అందరూ జాగ్రత్తగా వినండి, మహారాజుకు నేను ఇచ్చిన మందులు చాలా బాగా పనిచేశాయి, తిరిగి ఆయన యవ్వనంగా మారిపోయారు, ఆయన రేపు మీ ముందుకు రాబోతున్నాడు, ఆయనకు ఘనంగా స్వాగతం పలకాలి అని అంటాడు. అది విన్న అందరూ చాలా సంతోషించారు. మహారాజు రాక కోసం అందరూ ఎదురు చూడడం మొదలుపెట్టారు. ఇక ఆ వైద్యుడు మరుసటి రోజున ఆ యువకుణ్ణి తీసుకువచ్చి రాజసింహాసనం మీద కూర్చుండబెట్టాడు. అందరూ అతన్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. కొంతమంది అది చూసి నమ్మలేకపోయారు. కానీ మహారాజు ముందే చెప్పి వెళ్ళాడు కాబట్టి ఇక అందరూ నమ్మేశారు. మహారాజును చూసి మహారాణులు కూడా చాలా ఆనందించారు. ఇలా కొన్ని రోజులు గడిచిపోయాయి. వైద్యుడు ఎలా చెబితే మహారాజు అలాగే చేసేవాడు. ఇలా మరికొన్ని నెలలు గడిచిపోయాయి. ఆ యువకుడిని అక్కడ అందరూ ఎంతగానో గౌరవించేవారు. పరిస్థితులన్నీ అతనికి అనుకూలంగా మారిపోయాయి. ఇక అప్పటి నుండి ఆ యువకుడు ఆ వైద్యుడిని ఉపేక్షించడం మొదలుపెట్టాడు. అతని మాటను అంతగా పట్టించుకునేవాడు కాదు. అది ఆ వైద్యుడు జీర్ణించుకోలేకపోయాడు. అతనికి విపరీతమైన కోపం వచ్చేది. ఒకరోజు ఏకాంతంగా మహారాజు వద్దకు వెళ్ళి అతనితో ఇలా అంటున్నాడు.
చూడు, నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? నువ్వు నా మాటను వింటానని మాట ఇచ్చావు కదా. ఇప్పుడు నువ్వు మహారాజుగా మారిన తరువాత నువ్వు నా మాటకు ఏమాత్రం విలువను ఇవ్వడం లేదు. నువ్వు నన్ను అస్సలు పట్టించుకోవడం లేదు అని అంటాడు. అప్పుడు ఆ మహారాజు, మీరు వైద్యులు మాత్రమే, మంత్రి కాదు కదా. అన్ని విషయాలు మీకు చెప్పనవసరం లేదు. మీ పని మీరు చూసుకోండి. మిమ్మల్ని అడగవలసిన అవసరం నాకు లేదు అని అంటాడు. ఆ మాటలను విన్న వైద్యుడు కోపంతో రగిలిపోతూ, చూడు, నిన్ను మహారాజుగా చేసింది నేను, ఆ కృతజ్ఞత నీకు లేదు. నేను సహాయం చెయ్యడం వల్లనే నువ్వు మహారాజుగా మారావు, అది నీకు గుర్తులేదా అంటూ అడుగుతాడు. అప్పుడు మహారాజు, నువ్వేం మాట్లాడుతున్నావు? నన్ను మహారాజును చెయ్యడానికి నువ్వు ఎవరు? ఈ రాజసింహాసనం, ఈ భోగాలన్నీ కూడా నేను పూర్వజన్మలో చేసిన కర్మల వల్ల నాకు లభించాయి. నేను పూర్వజన్మలో మంచి కర్మలు చేశాను, ఎన్నో త్యాగాలు చేశాను, ఎన్నో తపస్సులు చేశాను. దాని ఆధారంగానే నాకు ఈ జన్మలో రాజభోగాలు లభించాయి అని అంటాడు. అది విన్న వైద్యుడు, నువ్వేం మాట్లాడుతున్నావు? నేను నీకు సహాయం చేశాను కదా అని అంటాడు. అప్పుడు మహారాజు, మీరు కొద్దిగా ఓపిక పట్టండి, కాలమే అన్నిటికీ సమాధానం చెబుతుంది అని అంటాడు. మహారాజు మాటలు విన్న ఆ వైద్యుడు అక్కడ నుండి బాధతో వెళ్తూ తన మనస్సులో మహారాజును తిట్టుకుంటూ, వీడు నన్ను మోసం చేశాడు, నేను చేసిన సహాయం మరచిపోయి తాను పూర్వజన్మలో చేసిన పుణ్యాలకే ఈ సింహాసనం లభించింది అని చెబుతున్నాడు అంటూ అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఇలా మరికొంతకాలం గడిచిపోయింది. ఒకరోజు మహారాజు మంత్రి వైద్యుడితో కలిసి విహారయాత్రకు వెళ్తున్నాడు. వాళ్ళు ఒక నది ఒడ్డున నడుస్తూ ఉండగా మహారాజుకు ఆ నదిలో వెళ్తున్న 5 తామర పువ్వులు కనిపించాయి. వెంటనే మహారాజు వాటిని బయటకు తెప్పించి వాటిని పట్టుకున్నాడు. ఇక ఆ పువ్వులను తదేకంగా చూస్తూ, ఈ పువ్వులు మామూలు పువ్వులు కావు, ఇవి బంగారంలాగా దగదగా మెరిసిపోతున్నాయి. ఇలాంటి పువ్వులను నేను ఎప్పుడూ చూడనేలేదు అని అంటాడు. మంత్రి కూడా ఆ పువ్వులను చూసి ఆశ్చర్యపోయాడు. అవి స్వయం ప్రకాశంగా వెలుగుతున్నాయి. అప్పుడు మహారాజు, నేను వీటిని నా ఉద్యానవనంలోని సరస్సులో పెంచాలనుకుంటున్నాను అంటూ ఆ వైద్యుడి వైపు చూసి, మహాత్మా, మీరు ఆయుర్వేద వైద్యులు, మీకు అన్ని మొక్కల గురించి బాగా తెలుసు కదా. మహాత్మా, ఇవి నదీ ప్రవాహంలో కొట్టుకు వచ్చాయి. మీరు వెళ్ళి అవి ఎక్కడ నుండి వస్తున్నాయో తెలుసుకోండి. వీటి విత్తనాలు కూడా నాకు కావాలి అంటూ అడుగుతాడు. మంత్రుల ముందు ఆదేశించడంతో వైద్యుడికి ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఇప్పుడు నాకు తెలియదు అని చెబితే నేను వైద్యుడినే కాదంటారు, నాకేమీ తెలియదంటారు అని భావించి ఇక ఏమీ చెయ్యలేక మహారాజు ఆదేశం ప్రకారం ఆ పువ్వులు వచ్చిన దిశలో నదీ ప్రవాహానికి ఎదురుగా బయలుదేరాడు.
అలా అతను నది ఒడ్డుకు చేరుకున్నాడు. అక్కడ ఒక పురాతనమైన శివాలయం కనబడింది. అందులో శిథిలమైపోయిన ఒక శివలింగం కనిపించింది. ఆ వైద్యుడు ఆ శివలింగానికి పూజించి కొద్దిగా ముందుకు వెళ్ళగానే అతనికి ఒక పెద్ద మర్రి చెట్టు కనబడింది. ఆ చెట్టు నదిలోకి వంగిపోయి ఉంది. ఆ చెట్టుకు ఉన్న ఒక కొమ్మకు ఒక మానవ అస్థిపంజరం కనిపించింది. ఆ అస్థిపంజరం ఒక కొమ్మకు అంటుకొని ఉంది. దాని కాళ్ళు ఆకాశం వైపు, తల భూమి వైపు ఉంది. అది తలక్రిందులుగా వ్రేలాడుతూ కనిపించింది. వైద్యుడు ఆ కొమ్మ దగ్గరకు చేరుకొని, ఇది ఎవరి అస్థిపంజరం? ఎందుకు తలక్రిందులుగా వ్రేలాడుతుంది? ఇందులో ఏమైనా రహస్యముందా అంటూ ఆలోచిస్తున్నాడు. అదే సమయంలో విపరీతమైన గాలి వచ్చి వర్షం మొదలయ్యింది. ఆ వైద్యుడు వర్షానికి తడవకుండా చెట్టు మొదట్లో కూర్చొని అస్థిపంజరాన్నే చూస్తున్నాడు. ఆ వర్షం చినుకులు అస్థిపంజరాన్ని తాకి క్రింద నదిలో పడగానే అవి అందమైన తామర పువ్వులాగా మారిపోతున్నాయి. అది చూసి ఆ వైద్యుడు ఆశ్చర్యపోయాడు. వర్షం ఆగిన తరువాత ఆ అస్థిపంజరాన్ని ముట్టుకునే ప్రయత్నం చేశాడు. అప్పుడే ఆ అస్థిపంజరం కొమ్మ నుండి విడిపోయి నదిలో పడి నీటి ప్రవాహంలో కొట్టుకుపోయింది. ఇక వైద్యుడు ఏమీ చెయ్యలేక తిరిగి మహారాజు వద్దకు చేరుకొని అక్కడ జరిగినదంతా మహారాజుకు వివరించి చెబుతాడు. అది విన్న మహారాజు ఒక నవ్వు నవ్వి, మహాత్మా, నువ్వు ఏ అస్థిపంజరాన్నైతే చూశావో అది పూర్వజన్మలో నా శరీరమే. నేను గత జన్మలో ఒక మహాయోగిని. నేను ఎన్నో సంవత్సరాలు ఆ మర్రి చెట్టు కొమ్మకు తలక్రిందులుగా వ్రేలాడుతూ ఆ భగవంతుని కోసం ఘోరమైన తపస్సు చేసి చివరికి అక్కడే నా ప్రాణాలను విడిచిపెట్టాను. అలా నా శరీరం అస్థిపంజరంగా మారిపోయింది. ఇప్పుడు ఆ అస్థిపంజరం కూడా మిగలలేదు. నా పూర్వ శరీరానికి పూర్తిగా ముక్తి లభించింది అని అంటాడు. అప్పుడు ఆ వైద్యుడు, మరి నేను కూడా మీకు ఎంతగానో సహాయం చేశాను కదా, నేను లేకపోతే మీరు మహారాజు అయ్యేవారు కాదు కదా, మరి దానికి ఏమీ ఫలితం లేదా అంటూ అడుగుతాడు. అప్పుడు మహారాజు, అదంతా కూడా నీ భ్రమ. నేనైతే నా పూర్వజన్మలో చేసిన పుణ్యకర్మల వల్లే ఈ మహారాజుగా మారిపోయాను. నువ్వు ఏ పనులైతే చేశావో అవన్నీ కూడా కేవలం నీ స్వార్థం కోసం మాత్రమే చేశావు. నువ్వు చేసిన పాపపు పనులన్నీ నాకు తెలుసు. నేను నీకు మరణదండన కూడా విధించగలను. కానీ నేను అలా చెయ్యను. ఎందుకంటే అన్నింటికీ కాలమే సమాధానం చెబుతుంది. ఎవరైనా సరే వారు చేసిన మంచి చెడు కర్మలకు వాటి ఫలితాలను తప్పకుండా అనుభవించవలసిందే. అవి మంచివైనా చెడ్డవైనా ఫలితం తప్పకుండా లభిస్తుంది అని అంటాడు. ఇక ఏమీ మాట్లాడకుండా ఆ వైద్యుడు అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఇలా మరికొంతకాలం గడిచిపోయింది. ఒకరోజు వైద్యుడు మూలికల కోసం అడవిలోకి వెళ్తాడు. అలా వెతుకుతూ వెతుకుతూ ఒక బావి దగ్గరకు చేరుకున్నాడు. ఒక మూలికల తీగ బావి గోడపైన కనిపించింది. దానిని తీసుకోవడానికి గోడపైకి ఎక్కగానే కాలుజారి ఆ బావిలో పడిపోయాడు. సహాయం కోసం చాలా అరుస్తున్నాడు. కానీ ఆ అడవిలో అతనికి సహాయం చేయడానికి ఎవ్వరూ లేరు.
పక్కన చూస్తే అతనికి ఒక కుళ్ళిపోయిన ఒక మానవ శరీరం కనిపించింది. ఆ శరీరం మరెవరిదో కాదు, ఆ వృద్ధ మహారాజుదే. ఆ శరీరం కుళ్ళిపోయి దాని నుండి విపరీతమైన దుర్వాసన వస్తుంది. వైద్యుడు ఆ వాసనను భరించలేకపోతున్నాడు. ఇలా కొన్ని రోజులకి ఆకలి దప్పికలను భరించలేక తన ప్రాణాలను వదిలేశాడు ఆ వైద్యుడు. అలా అతను చేసిన ఆ పాపపు కర్మ చివరికి అతని వద్దకే చేరుకొని తన ప్రాణాలనే తీసింది. ప్రతి మానవుడు తాను చేసిన మంచి చెడు కర్మల ఫలితాలను ఏదో ఒక రోజున తప్పకుండా అనుభవించవలసిందే. కర్మ ఎవ్వరినీ విడిచిపెట్టదు. పూర్వజన్మలో చేసిన మంచి కర్మలు మనకు ఈ జన్మలో సుఖాలను కలిగిస్తాయి. ఇప్పుడు మనం సుఖాలను అనుభవిస్తున్నామంటే మనం ఖచ్చితంగా పూర్వజన్మలో మంచి కర్మలే చేసి ఉంటాము. అదేవిధంగా ఇప్పుడు మనం కష్టాలను అనుభవిస్తున్నామంటే అది కూడా పూర్వజన్మలోని కర్మ ఫలితమే. ఇదే సత్యం. చూశారు కదా, మీకు గనక ఈ వీడియో నచ్చితే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీకృష్ణ.